పిల్ల గొర్రెలు ఉన్నాయండి తాత, ఇవి అడుగుదాము. తాత ఎట్లా చెప్పినా తాత పిల్ల గొర్రె? పిల్ల గొర్రె పన్నెండు వేలు మన కదిరి సంత అండి. పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పినా అండి. పిల్ల కూడా బా బాగానే ఉంది సైజు కూడా. పిల్ల గొర్రె పన్నెండు వేలు చెప్పినాడు తాత. పోతా అంటే అన్నీ ముందర పోతున్నాయండి. ఇవి చూపిస్తాను చూడండి, అన్నీ ఫుల్గా జూమ్ చేసి చూపిస్తాను. బాగానే ఉన్నాయండి అన్నీ గొర్రెలు మాత్రం, పిల్లల గొర్రెలు. చూడండి పిల్లలు చూడండి ఎట్లున్నాయి ఇక్కడ. సైజు ఒకటి తక్కువ ఒకటి పెద్దగా ఉన్నాయి. చూడండి ఎంత ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్కడ ముందర ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు. Okay okay bye friends. అదే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిల్ల గొర్రె పదకొండు వేలు చెప్పినాడండి. ఆయన రైతు. పిల్ల గొర్రె పదకొండు వేలు చెప్పినాడు. చూడండి అన్ని జూమ్ చేసి చూపిస్తాను మీకు. బాగానే ఉండండి గొర్రెలు పిల్ల. చూడండి,
పదకొండు ఉన్నాయి.
పదకొండు గొర్రెలు పదకొండు పిల్లలు ఉన్నాయంట. పదకొండు వేలు చెప్పినాడు. ఓకే ఫ్రెండ్స్, ఈడ ఉండి అడుగుదాం. నా ఎట్లా చెప్పినా నా పిల్ల గొర్రె? ఇవి అందరూ ఒకటే అంట ఫ్రెండ్స్. ఆయన ఆయనవేనా ఇవి కూడా? పదకొండు వేలు అంట ఇవి కూడా. ఇవి కూడా పదకొండు వేలు చెప్పినండి పిల్ల గొర్రె. అన్ని దానికి పిల్లలు లేవు, కొన్ని దానికి మాత్రమే ఉన్నాయంట. ఇవి కూడా పదకొండు వేలు చెప్పినాడు. ఇంకా ముందర ఉన్నాయి, అడుగుదాం రండి ఫ్రెండ్స్. ఓకే, ఎట్లా చెప్పినారు నా ఈ పిల్ల గొర్రె?
పిల్లరా పదమూడు వేలు చెప్పిన.
పిల్ల గొర్రె పదమూడు వేలు చెప్పినాయండి మన కదిరి సంతలో. ఆయన వాళ్ళ ఇవి పన్నెండు వేలు చెప్పినాడు. ఫ్రెండ్ పిల్ల కూడా బాగానే ఉండదండి, పెద్దగా ఉండదు. పదమూడు వేలు చెప్పినాడు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ చాలామంది నాకు అడుగుతున్నారు పిల్ల గొర్రెలు బాగానే ఉన్నాయండి ఇవి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి రండి అడుగుదామండి. ఫ్రెండ్స్, ఇక్కడ పిల్ల గొర్రె ఉన్నాయండి, ఇనవై అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా ఇవి పిల్ల గొర్రె?
పిల్ల గొర్ర పద్నాలుగు వేలు.
పిల్ల గొర్రె పద్నాలుగు వేలు. ఫ్రెండ్స్, పిల్ల గొర్రె పద్నాలుగు వేలు చెప్పినాడండి. ఇంత ఎనిమిది పిల్ల గొర్రెలు. స్టార్టింగ్ నుంచి ఇట్లా ముందరకు వచ్చి ఇట్లా కుడి పక్కకు వస్తే పిల్ల గొర్రెలు దొరుకుతాయండి. ఇవంతా పిల్ల గొర్రెలే ఉన్నాయండి. పిల్లలు మాత్రం బాగానే ఉంది, పెద్ద సైజు ఉంది పిల్ల కూడా బాగానే ఉంది. పిల్ల గొర్రె పద్నాలుగు వేలు చెప్పినాడు. చూడండి అన్నీ చూపిస్తాను. అండ్ ఈయన అంటే కొన్ని కొన్ని దాంట్లో పిల్లలు ఉన్నాయి. పద్నాలుగు వేలు అండి. చూడండి చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తాను. అన్ని దానికి పనులే ఉన్నాయంట, ఇంకా ముందర ఉన్నాయి, చూపిస్తానండి. ఇవి ఎట్లా చెప్పినారు అన్న పిల్ల గొర్రె?
అవి నాకా సాయంత్రం వాళ్ళు.
ఎట్లా చెప్పినారు అన్న పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె, పిల్ల గొర్రె ఏడు వేలు చెప్పినాం.
పిల్ల గొర్రె ఏడు వేలు. అవే మన కదిరి సంత అండి. పిల్ల గొర్రె ఏడు వేలు అండి. మీ కదిరి సంతలో లాస్ట్కి వస్తే పిల్ల గొర్రె ఏడు వేలతో ఇస్తారండి. ఇవి బాగానే ఉన్నాయి, పిల్లలు మాత్రం కొంచెం చిన్నగానే ఉన్నాయి. అందుకే పిల్ల గొర్రె ఏడు వేలు చెప్పినాడండి ఆయన. ఓకే అండి, నేను షార్ట్ వీడియో కూడా పెడతాను. షార్ట్ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి ఇది full video. Okay friends, bye. Friends, ఇక్కడ ఉన్నాయండి, చాలా ఉన్నాయి పిల్ల గొర్రెలు. అడుగుదాం దీని మన కదిరి సంతలో ప్రతి వారం వస్తూనే ఉంటాడు అన్న. నా ఎట్లా చెప్పినారు నా పిల్ల గొర్రె?
పదివేలు చెప్పినాం.
పిల్ల గొర్రె పదివేలు. హాయ్ ఫ్రెండ్స్, మన అన్న కదిరి సంతకు వస్తూనే ఉంటాడు వారం వారము. పిల్ల గొర్రె పదివేలు అండి. బాగానే ఉన్నాయి మా పిల్లలు గొర్రెలు మాత్రం అన్నీ బాగానే ఉన్నాయండి. లాస్ట్ వారం తెచ్చినాడు, అయిపోయినా?
అయిపోయా.
అయిపోయా. ఆయన దగ్గర స్టాక్ మాత్రం అయిపోతూ ఉంటుందండి కదిరి సంతలో. పిల్ల గొర్రె పదివేలు చెప్పినారన్న. చూడండి, పిల్లలు కూడా పెద్దగానే ఉన్నాయి. చూడండి, పెద్ద సైజులోనే ఉన్నాయి పిల్లలు కూడా. అన్నీ ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి గైస్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి, అన్నీ చూపిస్తానండి. దేనివి అనమాట ఇవి. ఏడు చాలా ఉన్నాయండి పిల్ల గొర్రెలు. అడుగుదాము. నా పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారన్నా?
పిల్ల గొర్రె పదివేలు చెప్పినాం.
పిల్ల గొర్రె పదివేలు. ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఇంత ఎనిమిది గొర్రెలు. పిల్ల గొర్రె పదివేలు చెప్పినానండి. బాగానే ఉన్నాయండి పిల్ల గొర్రెలు కూడా. పిల్ల గొర్రె చూడండి, బాగానే ఉన్నాయండి. పెద్ద సైజులోనే ఉన్నాయి పిల్ల పిల్లలు కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ ఆ లాస్ట్ నుంచి ఇటు వరకు అన్ని పిల్ల గొర్రెలే అండి. ఈ వారం ఇక్కడ పిల్ల గొర్రెలు తక్కువ వచ్చినాయి. అక్కడ ఒక ఫోటోలు మాత్రం చాలా ఉన్నాయండి. సో చూపిస్తాను చూడండి ఇవన్నీ ఒకసారి. ఈయనవే అనమాట, ఆయననే రైతు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ బాగానే ఉన్నాయి గొర్రెలు మాత్రం. Okay friends, bye. Friends, పిల్ల గొర్రె అండి. నా ఎట్లా చెప్తున్నారు నా ఇది పిల్ల గొర్రె? పదమూడు వేలు పద్నాలుగు వేలు అట్లా మన కదిరి సంత అండి. పిల్ల గొర్రె పదమూడు పద్నాలుగు వేలు చెప్తున్నారు. పిల్లలు కూడా పెద్ద సైజులో ఉన్నాయండి. చూడండి ఇక్కడ పిల్లలు కూడా ఎట్లా ఎట్లా ఉన్నాయో, బాగానే ఉండి పిల్లలు కూడా. చూడండి, జూమ్ చేస్తాను. ఈ ఫస్ట్లో నుంచి ఇట్లా వచ్చి రైట్కి వస్తే ఇక్కడ కూడా ఉంటాయండి లాస్ట్లో. ఆ లాస్ట్లో చూపించాను కదా, అవే కాకుండా ఇక్కడ కూడా ఉన్నాయండి. చాలా ఉన్నాయి పిల్ల గొర్రెలు కూడా బాగానే ఉన్నాయండి. ఆయన ఏమైనా అడిగిరినా? అడిగిరా? ఎంత కడుతున్నారు పిల్ల గొర్రె? ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి, అలాంటి చూపిస్తాను. ఓకే, ఎట్లా చెప్తున్నారు ఇది పిల్ల గొర్రె?